సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. చూస్తుంటేనే బాగుంది అనిపిస్తుంది కదా, చాలా మంచి కలర్ కాంబినేషన్. లావెండర్కి violet combination, wine shade violet, మంచి కాంబినేషన్ ఇచ్చారు. సో శారీ ఓపెన్ చేసినా కానీ బాగుంటుంది ఈ శారీ. సో బ్లౌజ్ పార్ట్, ఈ బ్లౌజ్తో పేరప్ చేసుకొని సో చిన్న బుట్ట హ్యాండ్స్ లైక్ అలా పెట్టించుకుంటే, 3/4 బుట్ట అలా పెట్టించుకుంటే చాలా మంచి అవుట్ఫిట్ అవుతుంది. రీజనబుల్లో మంచి అవుట్ఫిట్ అవుతుంది. సో శారీస్ కూడా మనకు ఉండడము హార్డ్గా కాకుండా సాఫ్ట్గా ఉంటాయి, అందరూ కట్టుకునే విధంగా, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అయ్యే విధంగా. నేనైతే చాలా కట్టుకున్నాను ఈ ముక్తా సిల్క్ ఐటమ్స్, ఇవి సనా సిల్క్ ఐటమ్స్. ఈజీగా మనం క్యారీ చేసుకోవడానికి ఉంటుంది. శారీ క్యారీ చెయ్యలేని వాళ్ళు కూడా క్యారీ చేయొచ్చు, అలా ఉంటుంది. సో మనకి ఎంత ఈజీగా పడుతున్నాయి చూడండి, కుచ్చులైనా సరే చాలా బాగా పడతాయి. సో మంచి కలర్లో మంచి శారీ అయితే వచ్చింది, చాలా బాగుంది కదా. సో ఇంకా ఆ బ్లౌజ్తో పేరప్ చేసి వేసుకుంటే ఇంకా బాగుంటుంది.